నమస్కారం, SVN news కి స్వాగతం. నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి మాట్లాడుతూ నవజీవన నిర్మాణం పేరుతో విశాఖ పోలీసులు ఒక కొత్త డ్రైవ్ చేపట్టబోతున్నారు. డ్రగ్స్, సైబర్ క్రైమ్, మహిళలపై ఆన్లైన్ మోసాల నివారణపై ప్రతి పాఠశాల, కళాశాల, విశ్వవిద్యాలయాల్లో అవగాహన చేపట్టనున్నట్లు నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి తెలిపారు. పోలీస్ బ్యారక్స్లో జరిగిన మీడియా సమావేశంలో డిసెంబర్ నెలలో జరిగిన దొంగతనం కేసులో ప్రాపర్టీ రికవరీ చూపించారు. 90 లక్షలపై చిలుకు సొత్తును బాధితులకు అప్పగించారు. క్రికెట్ బెట్టింగ్పై కేసు దర్యాప్తు జరుగుతుందని, ఈ సమయంలో వివరాలు వెల్లడించడం వల్ల నేరస్తులు తప్పించుకునే అవకాశం ఉందని వివరణ ఇచ్చారు.
స్టేట్లో హైయెస్ట్ అన్నమాట. ప్రతి జిల్లా చూడండి, మన స్టేట్లో మన వైజాగ్ నగరం హైయెస్ట్. ఇంకా ఆకాశమే మన హద్దు కాబట్టి ఇంకా ప్రతి చోట జనం ఉన్న ప్రతి చోట సీసీటీవీ పెట్టమని చెప్పడం జరిగింది. నేను అనుకుంటున్నా ఈ కొత్త సంవత్సరంలో కొన్ని చోట్ల సీసీటీవీస్ ఇంతకుముందు పనిచేయలేదు, అది రెక్టిఫై చేయడం, అదే మాదిరిగా కొత్త ఏరియాలో సీసీటీవీ పెట్టడం, ఇంకా చాలా చోట్ల సీసీటీవీస్ వస్తాయి. అండ్ దాదాపు 100% ప్లేసెస్ 31 మార్చ్ వరకు మేము డెడ్ లైన్ ఇచ్చాము. అది all crime and law and order hotspots 31 March లోపల పూర్తిగా సీసీటీవీ ద్వారా కవర్ చేయమని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. అది సాధిస్తాం.
సార్, అది పోలీసు వాళ్ళ నుంచి కాదు సార్, ఏదైతే కాలేజ్
ఇప్పుడు ఏదైతే డీసీపీ లక్ష్మీమూర్తి గారితో ఒక మంచి ప్రోగ్రామ్ చేశారు నారాయణ కాలేజీలో, అవేర్నెస్ లా స్టూడెంట్ విషయంలో జరిగిన దానికి స్టూడెంట్స్ ఎక్కువ ఈ క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పి స్టూడెంట్కి అవేర్నెస్ కల్పించాలని కార్యక్రమం వస్తుంది. సో అది మంచి ఇప్పుడు మీరు తీసుకున్న నిర్ణయం.
అది మేము ఈ వీక్లో స్టార్ట్ చేయబోతున్నాం. అది స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి కాలేజ్, ప్రతి స్కూల్, ప్రతి యూనివర్సిటీకి వెళ్తాం.
అట్లానే ఈ సోషల్ మీడియాకి సంబంధించి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు యూట్యూబ్లో కానీ కొన్ని సోషల్ మీడియాకి సంబంధించి కొన్ని అవేర్నెస్ క్యాంప్స్ రన్ అవుతున్నాయి. అట్లానే ఇప్పుడు ఏదైనా ఒక సినిమా హీరో సినిమా వస్తే ఈ హీరోని అంటే ఫ్యాన్స్ సోషల్ మీడియాలో ట్రోల్ చేసుకోవడం, దానివల్ల కూడా క్రైమ్ రేట్ పెరిగే అవకాశం ఉంది. సో ఆ సోషల్ మీడియా పరంగా ఫేస్బుక్ కానీ ట్విట్టర్, ఇన్స్టా దీని మీద ఎటువంటి చర్యలు తీసుకునే మానిటరింగ్ చేసే అవకాశం ఉంది?
ఇప్పుడు మేము ప్రతి జిల్లాలో మానిటరింగ్ ప్రతి క్షణం జరుగుతుంది. ఎక్కడైనా పోస్ట్, ఆబ్జెక్షనబుల్ పోస్ట్ ఉంటే అది డిలీట్ చేయడం, మేము ఆ కన్సర్న్డ్ వాట్సాప్ కానీ ట్విట్టర్ కానీ వాళ్ళకు చెప్పి డిలీట్ చేయమని చెప్తున్నాం. వాళ్ళు కూడా నిజంగా ఆబ్జెక్షనబుల్ వాళ్ళు అనుకుంటే ఇమీడియట్గా డిలీట్ చేస్తున్నారు. అది కాకుండా కేసు కూడా చాలా పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూడండి, చాలా వరకు సోషల్ మీడియాలో ఈ క్రైమ్స్ తగ్గిపోయినాయి ఈ కేసు పెట్టడం వలన. సో అయినా కూడా మేము చాలా జాగ్రత్తగా ఉన్నాం. ఇప్పుడు ఒక స్ట్రాటజీ ఉంది, అంబాసిడర్స్, సోషల్ మీడియా అంబాసిడర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ని తీసుకోవడం. దీనికి ఒక బెనిఫిట్ ఉంది, ఒక నెగటివ్ కూడా ఉంది. బెనిఫిట్ వచ్చేసి చాలా మంది వరకు మీరు రీచ్ చేయగలుగుతారు. కానీ నెగటివ్ ఏముంది అనుకోండి, ఆ ఇన్ఫ్లుయెన్సర్ ఒక తప్పుడు పని చేస్తే, ఒక నేరం చేస్తే, మనకు ఇంతకుముందు జరిగింది కదా, సో అప్పుడు మనకు చెడ్డ పేరు వస్తుంది. అందుకే ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా మెసేజ్ స్ప్రెడ్ చేయడం, అది చాలా బాగా యాంటిసిడెంట్స్ చెక్ చేసి తర్వాత మేము ఇన్ఫ్లుయెన్సర్స్ దగ్గరికి వెళ్తామని అనుకుంటున్నాం. ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా చాలామంది వరకు మేము రీచ్ చేయగలుగుతామని మేము అనుకుంటున్నాం.
సార్, ఈ మధ్య మొన్న రీసెంట్గా.
Madam.